బేతంచర్ల ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ కమిటీ ఆధ్వర్యంలో మిలాదున్ నబీ పండుగను పురస్కరించుకొని మహమ్మద్ ప్రవక్తపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో పట్టణంలోని ఆయా కళాశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మంగళవారం పట్టణంలోని స్థానిక షాదీఖానాలో మండల ఖాజీ నూర్ అహ్మద్, ముస్లిం పెద్దలు మరియు బేతంచర్ల ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ కమిటీ సభ్యుల చేతుల మీదుగా వ్యాసరచన పోటీల్లో ప్రతిభను కనబర్చిన ఒకటి, రెండు, మూడు, నాలుగు బహుమతులను విద్యార్థులకు అందజేశారు. సమాజంలో సేవతో పాటుగా విద్యార్థులను ప్రోత్సహించడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని బేతంచర్ల ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను మండల ఖాజీ నూర్ అహ్మద్ అభినందించారు.
And second prize goes to S. Muhammad Ghaffar from Government Polytechnic College.
ఆ సెకండ్ ప్రైజ్ని డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా బిఎండబ్ల్యూ కమిటీ వారిని కోరుతున్నాము.
Amina Anjum, Panyam Cement College.
ప్రైజ్ని డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా హలో
Afia, Gnana Saraswati College.
Fourth prize.
చేయవలసిందిగా కళాశాల.
మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి విద్యార్థికి కన్సల్టేషన్ బహుమతిని అందజేసి వారిని ప్రోత్సహించారు.
ఈ ఎస్సే కానటువంటి అందరికీ కూడా ఎవరు కూడా కాంపిటీషన్లో వీళ్ళు ఫస్ట్ వచ్చారు, వీళ్ళు సెకండ్ వచ్చారు అనే ఉద్దేశంతో నిరుత్సాహపడకుండా అందరినీ ఉత్సాహంగా ఇంటికి పంపాలనే సహుద్దేశంతో బిఎండబ్ల్యూ కమిటీ తరఫున అందరికీ ప్రతి ఒక్కరికి ఈ ఎస్సే కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి పార్టిసిపెంట్కి కూడా ఒక బహుమతిని అందజేయడం జరుగుతుంది. మీరు ఇదే ఉత్సాహంతో వచ్చే సంవత్సరం కూడా మరీ ఎక్కువ మంది మీ తోటి విద్యార్థిని విద్యార్థులతో పాటు మీ స్నేహితుల పాటు పాల్గొని మా బిఎండబ్ల్యూ కమిటీకి సపోర్ట్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అన్నా.
అందరూ కూడా హలో అందరూ కూడా ఒక ప్లేస్లలో కూర్చోండి. దాని తర్వాత నేషనల్ ఆంథమ్ ఉంటుంది. ఆ తర్వాత అందరూ డిస్పాచ్ చేద్దాం.
వివిధ కాలేజీల నుంచి వచ్చిన.
మానవ పరోపకారి అంతిమ దైవ ప్రవక్త గారైనటువంటి మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పదహైదు వందల పుట్టినరోజు సందర్భంగా నిన్న బిఎండబ్ల్యూ కమిటీ ఆధ్వర్యంలో ప్రవక్త గారి జీవిత చరిత్ర మీద వ్యాసరచన పోటీలను మీరందరూ పాల్గొని వ్యాసరచన పోటీల్లో చాలా చక్కగా మీకు తోచినటువంటి మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ని ఆ పేపర్లలో పొందుపరచడం జరిగింది. అలాగే ఈ వ్యాస రచన పోటీలు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాం బిఎండబ్ల్యూ కమిటీ ఆధ్వర్యంలో. ఇంతటి గొప్ప అవకాశం కల్పించినందుకు, ఇంతటి గొప్ప అవకాశం కల్పించి ఈ ప్రోగ్రామ్ని ఇంత గ్రాండ్ సక్సెస్గా ప్రతి సంవత్సరం నడిపిస్తున్నటువంటి రీడ్ కాలేజీ వారికి, పాణ్యం సిమెంట్ యాజమాన్యం వారికి, కాలేజ్ యాజమాన్యం వారికి, అదేవిధంగా జ్ఞాన సరస్వతి యాజమాన్యం వారికి, ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని ఇంతటి గ్రాండ్ సక్సెస్ కావడానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు మా బిఎండబ్ల్యూ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ ప్రోగ్రాంలో మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్ర మీద, అలాగే వారు వారి జీవితంలో ఏ విధంగా వారి జీవన విధానాన్ని నడిపారో పెద్దలు, ముస్లిం స్కాలర్సు, కాలేజీ యాజమాన్యము చాలా చక్కగా మీకు బోధించడం జరిగింది. నేను మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఇందులోంచి ఒకటి రెండు విషయాలను మీ జీవితంలో మీరు కేవలం విని వదిలేయకుండా మీ జీవితంలో ఆచరణలో పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేసినటువంటి కాలేజీ యాజమాన్యానికి, విద్యార్థిని విద్యార్థులకు బిఎండబ్ల్యూ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.